Hi friends, welcome to my channel. రాజేష్ ద్వారా శివ గురించి గుండె పగిలే నిజాలని తెలుసుకున్న మీనా, శివ విషయంలో ఊహించని నిర్ణయం తీసుకున్న పార్వతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే శివ మళ్ళీ గుణ దగ్గరికి పనిలోకి వెళ్తున్నాడని తెలుసుకొని పార్వతి ఫోన్ చేయడంతో ఇక ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక శివతో అంటూ ఉంటుంది, నువ్వు చదువుకుంటూ ఉద్యోగం చేసి బాధ్యతగా ప్రవర్తిస్తున్నావు, దానికి ఆనందంగానే ఉందిరా. కానీ నువ్వు రౌడీ లాంటి గుణ దగ్గర ఎందుకు పనిచేస్తున్నావో? నీకు వేరే ఉద్యోగం ఏదీ కూడా దొరకలేదా? నువ్వు వాడి దగ్గరికి తప్ప ఎవ్వరి దగ్గరికైనా పనికి వెళ్ళు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అది విని శివ అయితే చెప్తూ ఉంటాడు, అక్క, గుణ అన్న నన్ను ఆపదలో ఆదుకున్నాడు, నాకు పనిచ్చి మంచి పనిచ్చి చేసుకోమని చెప్పాడు, తను చాలా మంచివాడు, మీ ఆయనలా కాదు అని అంటూ ఉంటాడు శివ అయితే. రే, ఏం మాట్లాడుతున్నావరా? నా భర్తలా కాదు అంటున్నావేంటి? అంటే నా భర్త గుణాలాగా ప్రవర్తిస్తాడనా అని అడుగుతూ ఉంటుంది మీనా. అవునక్క, బావ చాలా మంచివాడు అనుకొని ఇన్ని రోజులు కూడా నేను కూడా అలాగే అభిప్రాయపడ్డాను. కానీ బావ ఎలాంటి వాడో మొత్తం నిజం తెలుసుకున్నాను. అసలు అలాంటి వాడితో నువ్వు కాపురం చేయడం కన్నా పుట్టింటికి వచ్చేయడమే కరెక్టు అని అంటూ ఉంటాడు శివ అయితే. నువ్వు ఇంటికి వచ్చేయక్క, అలాంటి వాడితో నువ్వేం కాపురం చేస్తావో అని అంటూ ఉంటాడు శివ అయితే. అప్పుడే అది విని మీనా వాళ్ళమ్మతో అంటూ ఉంటుంది, అమ్మ, వీడికి మంచి చెయ్యాలని నేను చూస్తుంటే వీడు నా భర్తని వదిలేసి రమ్మని, నా జీవితాన్ని నాశనం చేసుకోమని నాకు సలహా ఇస్తున్నాడు. నేను ఇక వీడికి ఏమీ చెప్పలేనమ్మా అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక శివతో మీనా ఇలా అంటూ ఉంటుంది, రే, నువ్వు వాడి దగ్గరికి పనికి వెళ్తే మాత్రం నీతో నేను అస్సలు కూడా మాట్లాడను, ఏం చేసుకుంటావో చేసుకో అని అంటూ అక్కడి నుంచి మీనా అయితే వెళ్ళిపోతుంది. మీనా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే పార్వతి అయితే, రే, ఆ వాడి దగ్గర పని చేయడం మీ అక్కకి కూడా ఇష్టం లేదు, ఎందుకురా ఇలాగా మమ్మల్ని అందరినీ బాధపెట్టి ఆ గుణ దగ్గర పని చేస్తావో, పని మానేయరా, మీనా నీతో మాట్లాడనంటుంది, అదెంత మొండిదో అనుకున్నది ఎంత సాధిస్తుందో నీకు తెలుసు, దాని కోపం ఎలాంటిదో నీకు కూడా తెలుసు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివ అయితే అంటూ ఉంటాడు, గుణ అన్న చాలా మంచివాడు, అయినా మీనా అక్క కోపం ఎలా తగ్గించాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివ పార్వతి మాట వినకుండానే గుణ దగ్గరికైతే వెళ్తాడు. అప్పుడే గుణ శివాని చూసి, రా శివ, చెయ్యి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పర్వాలేదన్నా, ఇప్పుడు బానే ఉంది అని అంటూ ఉంటే, మీ బావ మామూలోడు కాదు, మీ బావ వల్లే ఇదంతా జరిగింది అని అంటూ ఉంటాడు గుణ. మీ బావ నా దగ్గరికి వచ్చాడు, శివని నువ్వు పనిలో నుంచి తీసేయాలి, శివని నువ్వు పనిలో పెట్టుకోవడానికి వీల్లేదు అని చెప్పాడు.
అప్పుడు నేను శివ నా తమ్ముడు లాంటివాడు, నేను శివని వదలనని చెప్పాను. ఆ వీడియో డిలీట్ చేయమని చెప్పాను. ఆ వీడియో డిలీట్ చేయనని కూడా వాడు చెప్పాడు అని అంటూ బాలు మీద లేనిపోని అన్నీ కూడా చెప్తూ ఉంటాడు గుణ అయితే. అలా చెప్పిన తర్వాత అప్పుడే ఇక గుణ, నేను ఇప్పుడు ఒక పని చెయ్యాలనుకుంటున్నానన్నా, ఇప్పుడు వాళ్ళ అమ్మ డబ్బులు కొట్టేశాననే కదా నా మీద అంత కక్ష పెట్టుకున్నాడు మా బావ. ఆ డబ్బులు నేను కావాలని కొట్టేయలేదు, ఆ డబ్బులను మళ్ళీ నేను తిరిగి ఇచ్చేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే గుణ అయితే, సరే గుణ, ఆ డబ్బులు నీవే కదా, వాళ్ళవే కదా, ఇచ్చేద్దాం. ఆ డబ్బుల వల్లే సమస్య అయితే ఇక ఆ డబ్బులు మనకి అవసరం లేదు, అలాంటి డబ్బులు మనం చూడలేము అని అంటూ ఉంటాడు గుణ అయితే. అప్పుడే ఇక గుణ అన్న మాటలకి ఇక అంటూ ఉంటాడు శివ, ఆ డబ్బులు మనం ఇద్దరమే మా బావ చేతికి ఇచ్చేద్దాం పద అంటూ ఇక ఇద్దరు కూడా డబ్బులు తీసుకొని బాలు దగ్గరికైతే వస్తారు. ఇక బాలు గుణాని శివాని ఒకే బండి మీద చూసి వీడికి ఎంత చెప్పినా కూడా బుద్ధి జ్ఞానం ఉండడం లేదు, ప్రతిసారి కూడా వీడితోనే తిరుగుతున్నాడు అని బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక శివ అయితే బాలు దగ్గరికి వచ్చి అక్కడ కారు మీద డబ్బులు పెట్టి అంటూ ఉంటాడు, ఇదిగో ఈ డబ్బుల కోసమే కదా నువ్వు ఇన్నిన్ని గొడవలు చేస్తున్నావు, ఈ డబ్బులు నీకు ఇచ్చేశాను, వడ్డీతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తున్నాను, తీసుకో అని శివ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక అది చూసి బాలు అయితే, నువ్వు వీడితో తిరిగినంతసేపు నీ జీవితం బాగుపడదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే నువ్వు ఈ డబ్బుల కోసమే కదా నన్ను ఇంత బాధ పెడుతున్నావు, కాబట్టి నీ డబ్బులు నీకు ఇచ్చేశాను, ఆ డబ్బులేమీ నీకు అవసరం లేదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని బాలు అయితే, ఈ డబ్బులు నాకెందుకు అవసరం లేదు, ఇవి మా నాన్న కష్టార్జితం, మా నాన్న డబ్బుల్ని నేను ఎందుకు తీసుకోను అని బాలు అయితే ఆ డబ్బులు తీసుకుంటాడు. ఇక ఆ డబ్బులు తీసుకొని, రే శివ, ఏదో ఒక రోజు నువ్వు చేసిన తప్పుని తెలుసుకుంటావు, చేసిన తప్పుని తెలుసుకొని పశ్చాత్తాపం పొందుతావు అని అంటూ ఉంటే ఆ మాట విని ఇక శివ అయితే అంటూ ఉంటాడు, అసలు నువ్వు ఇలాంటి వాడవని తెలిస్తే మా అక్కని నీకిచ్చి పెళ్లి చేసేవాణ్ణే కాదు అని శివ చెప్పేసి గుణాతో పాటు వెళ్ళిపోతాడు. అప్పుడు ఇక పక్కనే ఉన్న రాజేష్ అయితే, శివ ఏంట్రా ఇలా మాట్లాడుతున్నాడు, అసలు శివకి ఇంత కూడా భయం లేదు, బావాని మర్యాద లేదు అని అంటూ ఉంటే వాడి సావాసం అలాంటిది, గుణ పూర్తిగా శివని మార్చేశాడు, ఇప్పుడు శివ గురించి మీనాకి తెలిస్తే చాలా బాధపడుతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇప్పుడు ఈ డబ్బుల్ని ఏం చేస్తావురా అని అడుగుతూ ఉంటాడు రాజేష్. ఈ డబ్బుల్ని ఏం చేస్తాను, తీసుకువెళ్ళి నేను మా నాన్న చేతిలోనే పెడతాను అని అనగానే, ఈ డబ్బులు తీసుకువెళ్ళి మీ నాన్నకిస్తావా, ఏమని చెప్పిస్తావో, ఎలా ఇస్తావో అని రాజేష్ అడుగుతూ ఉంటే, ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నాకు తెలుసులేరా, సరే నేను వెళ్ళొస్తాను అని బాలు అయితే ఇంటికి వస్తాడు. బాలు ఇంటికి వచ్చిన తరువాత అప్పుడే ఇక బాలు అయితే సత్యంతో అంటూ ఉంటాడు, ఇదిగో నాన్న లక్ష, నువ్వు చెమట వచ్చి కష్టపడిన డబ్బులు ఆ రోజు ఇదిగో ఈవిడుంది కదమ్మా అద్దావతమ్మ, తను దగ్గర కొట్టేశాడు కదా, వాడి దగ్గర వసూలు చేసిన డబ్బులు అని అంటూ ఉంటాడు బాలు. దొంగ దొరికేశాడా, దొంగ దొరికేసి డబ్బులు ఇచ్చేశాడా అని అడుగుతూ ఉంటే అప్పుడే పక్కనే ఉన్న రోహిణి అయితే, అత్తయ్య దొంగ దొరకడానికి కారణం ఆ దొంగ మీద మీరేమన్నా పోలీస్ కేసు పెట్టారా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక పోలీస్ కేసు నేనేమీ పెట్టలేదే అని అంటూ ఉంటుంది ప్రభావతి. మరి అసలు దొంగ మరి డబ్బులు ఇప్పుడు దొరికి ఎప్పుడో జరిగిన దాది, ఇప్పుడు ఎందుకు ఈ డబ్బులు దొరికాయి? ఆ దొంగ ఇప్పుడు ఆ డబ్బులు ఎప్పుడో వాడేస్తుంటాడు, అలాంటిది మళ్ళీ డబ్బులు ఎలా బాలుకి ఇచ్చాడు అని అంటూ రోహిణి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ ఉంటుంది. ఇదేంటి నువ్వు అచ్చం ఎవరి దగ్గర ఎవరినో మోసం చేసినట్టు ఇలా వరుసగా చెప్పుకుంటూ వస్తున్నావు అని బాలు అంటాడు. అది విని ఒక్కసారే రోహిణి, ఇదేంటి నా గురించి అన్నీ తెలిసినట్టు పుసుక్కున అంత మాట అనేశాడు బాలు, ఇప్పుడు ఈ విషయంలో నేను జోక్యం చేసుకోపోవడమే కరెక్టు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తర్వాత ఇక శృతి కూడా అలాగే అంటుంది, నా ఫ్రెండు పర్సు పోయి చాలా సంవత్సరాలయ్యింది, ఇప్పటి వరకు దొరకలేదు, మీ డబ్బులు చాలా ఈజీగా దొరికాయంటే నాకు ఆశ్చర్యంగానే ఉంది అత్తయ్య అని అంటూ ఉంటుంది శృతి కూడా. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే బాలు, అసలు ఆ దొంగవాడు ఎక్కడున్నాడో చెప్పు, వాణ్ణి నేను చితక బాదాలి, వాడు అంత ఈజీగా తప్పించుకోవడానికి కుదరదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాడిప్పుడు అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు, పోలీస్ స్టేషన్కి వెళ్తావా, అక్కడ వాణ్ణి కొడతావా, వాణ్ణి కొట్టినందుకు నిన్ను కూడా పక్క జైల్లో వేస్తారు అని అంటూ ఉంటాడు బాలు అయితే. వాణ్ణి అరెస్టు చేయించాను, వాడికి తగిన శాస్తి జరిగింది, నాన్న కష్టపడిన సొమ్ము కాబట్టి మళ్ళీ నాన్నకి తిరిగి వచ్చేశాయి. నాన్న ఇప్పుడు ఈ డబ్బుల్ని నువ్వు జాగ్రత్తగా దాచిపెట్టుకో, లేకపోతే తర్వాత హనీమూన్ టిక్కెట్లు కానీ ఇంకేదైనా విషయాలు కానీ వెళ్ళిపోతాయి, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటాడు బాలు. అది విని ఒక్కసారే రోహిణి మనోజ్ ఇద్దరు కోపంగా చూస్తూ ఉంటారు బాలు దగ్గర. ఇక ప్రభావతి సత్యం దగ్గరికి వెళ్ళి, ఈ డబ్బులు నాకు ఇవ్వండి, నేను నా పక్కన పెడతాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఈ డబ్బులు నేను ఇంట్లో ఎవ్వరికీ కూడా ఇవ్వాలదలుచుకోలేదు, ఈ డబ్బులు నేను నా అకౌంట్లో బ్యాంకులో వేసుకుంటాను అని అంటూ ఉంటాడు సత్యం. ఇక ఆ మాట విని ప్రభావతి అయితే, బ్యాంకులో వడ్డీ తక్కువ వస్తుందండి, బయట ఎక్కడైనా వడ్డీకి ఇద్దాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరే అయితే వడ్డీకే ఇద్దాము, ఇక్కడ కాదు మా అమ్మకి పంపిస్తే మా అమ్మ అక్కడక మంచి వాళ్ళకి డబ్బులు వడ్డీకి ఇస్తుంది. ఇక్కడ నీవు అందరినీ నమ్మేస్తావు, అందరూ మంచి వాళ్ళే అంటావు. కోటీశ్వరులను చూస్తే ఇక వాళ్ళు చెడ్డవాళ్ళని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మంచి వాళ్ళని అంటావు. కాబట్టి నీకు ఈ డబ్బులు ఇవ్వడం నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు సత్యమైతే. ఇక సత్యం మాటలకి ప్రభావతి అయితే సత్యాన్ని తిట్టుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే మీనాకి డౌట్ అయితే వస్తుంది. ఎవరో కొట్టేసిన డబ్బులు ఇప్పుడు ఈయన చేతికి ఎలా వచ్చాయి, అసలు ఏం జరుగుంటుంది, ఈయన ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, మొత్తానికి ఈయన ఏదో పగడ్బందీగా చెప్పడం లేదు, రహస్యాన్ని దాచిపెడుతున్నారు, ఏ రహస్యమని తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటే ఇంతలో ఇక బాలు అయితే వస్తాడు. ఆ డబ్బులు నిజంగానే దొంగ ఇస్తేనే తీసుకొచ్చారా అని అడుగుతూ ఉంటే ఎందుకంత డౌట్ నీకు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఏమో నాకు అసలు ఆ దొంగ దొరికాడు అంటేనే నాకు అనుమానంగానే ఉంది అని అనడంతో ఆ దొంగ దొరికాడు, పోలీస్ స్టేషన్లో కూడా అప్పజెప్పాను, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక మీనా మనసులో అనుకుంటూ ఉంటుంది, ఈయన మొత్తానికి ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, ఆ నిజాన్ని బయట పెట్టించాలి, అప్పుడు ఈ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది అని మీనా అనుకుంటూ ఉంటుంది. తరువాత ఇక మౌనిక అయితే భోజనం వడ్డిస్తూ ఉంటుంది సంజయ్కి. అప్పుడే సంజయ్ అయితే ఈరోజు వంట ఎవరు చేశారు అని అడుగుతూ ఉంటే, ఈరోజు నాకు హెల్త్ బాగోక మన ఇంట్లో పని వంట మనిషి వంట చేసింది అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఇక మౌనిక అలా అనేసరికి ఏమైందమ్మా, మరి నాకెందుకు ఈ విషయం చెప్పలేదు అని మౌనిక అత్తగారు సంజయ్ తల్లి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే మౌనిక అయితే ఎందుకో తెలీదత్తయ్య, చాలా నీరసంగా ఉంది అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే ఏంటమ్మా ఏమన్నా ఏ వేవిళ్ళ అంటూ ఉంటే దీని ముఖానికి అదొక్కటే తక్కువ, ఇప్పటి వరకు మాకు శోభనం అనేది జరగలేదు, అంటే ఒకవేళ దీనికి ఏ కడుపన్నా ఉంటే బయట ఎవరితో ఇది అక్రమ సంబంధం పెట్టుకుందో అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక మౌనికకి చాలా కోపం వస్తుంది. నా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడావంటే ఏం చేస్తానో నాకే తెలీదు, నా తల్లిదండ్రులను బాధ పెట్టాలనుకున్నావు, నా అన్నయ్యని మానసికంగా దెబ్బ కొట్టాలని చూస్తున్నావు, ఇప్పుడు నన్ను భార్యగా ప్రేమగా దగ్గరికి చూసుకోకపోయినా పర్వాలేదని నేను అడ్జస్ట్ అవుతూ వస్తున్నాను, కానీ ఇప్పుడు ఏదో నీరసంగా ఉంది, ప్రెగ్నెంట్ అని అత్తయ్య అడిగితే మీరు దానికి మాత్రం ఏమంటున్నారో, ఒకవేళ ఇది ఎవరి వల్లైనా ప్రెగ్నెంట్ అయితే చంపేస్తానని చెప్తున్నారు, మీకు అసలు బుద్ధుందా, నేను ఎలాంటి దాన్నో మీకు తెలీదా అని నిలదీస్తూ ఉంటుంది. ఇంకోసారి ఇలా నన్ను అనుమానించినట్లు మాట్లాడితే మాత్రం నాకన్నా చెడ్డది ఇంకొక ఎవ్వరూ కూడా ఉండరు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సంజయ్ అయితే.
సహనంతో ఉన్నంతసేపే భూదేవి కూడా అలాగే కనిపిస్తుంది. భూదేవి సహనం కోల్పోతే ప్రపంచమే కూలిపోతుంది, కుప్ప కూలిపోతుంది. సునామీలు, భూకంపాలు సంభవిస్తూ ఉంటాయి. అలాంటి ఆడదాన్ని మనసు విరిచేసి సహనం కోల్పోయేలా చేస్తే నీ కుటుంబం నువ్వు నాశనం అవక తప్పదురా అని సంజయ్ తల్లి అయితే సంజయ్కి ఊహించని షాక్ ఇస్తుంది. అప్పుడు ఇక సంజయ్ అంటూ ఉంటాడు, వీళ్ళకి ఎలాగైనా సరే నేనంటే భయం పోయింది, భయం వచ్చేలా చెయ్యాలి అని సంజయ్ అనుకుంటూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే తరువాత ఇక మీనా అయితే రాజేష్ని కలవడానికి వెళ్తుంది. అప్పుడే ఇక రాజేష్ అయితే, ఏంటమ్మా మీనా ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, అన్నయ్య ఆయన ప్రవర్తనలో ఏదో తేడా కనిపిస్తుంది, మీరైనా నిజం చెప్పండి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, ఏం జరిగిందో నేనేమీ చెప్పలేనమ్మా, ఎందుకంటే అసలు బాలు ఎప్పుడూ కూడా తప్పు చేయడు. బాలు తప్పు చేస్తాడని నువ్వెప్పుడైనా అనుకుంటున్నావా? వాడు ఎదుటి వాళ్ళ సంతోషం కోరుకుంటాడు, అన్యాయం జరిగితే ఎదిరిస్తాడు. అలాంటి వాడు తప్పు చేశాడంటే నువ్వెలా ఒప్పుకుంటున్నావో? నీ తమ్ముడు ఎంత మోసం చేశాడో తెలుసా మిమ్మల్ని? ఆ గుణాగాడు పక్కకి చేరి గుణాగాడిని ఎక్కువగా నమ్మి చివరికి తన బావని కూడా వాడు ఏ కాలర్ పట్టుకొని బెదిరించాడు, అలాంటి వాడు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది మీనా. జరిగిందంతా కూడా రాజేష్ చెప్పడంతో అప్పుడే మీనా అయితే శివ విషయంలో బాలుని చాలా అపార్థం చేసుకున్నానని మీనా బాధపడుతూ ఉంటుంది. చూడమ్మా, నేను వాడికి ఎవ్వరికీ చెప్పనని మాట ఇచ్చాను. ఇప్పటికైనా నువ్వు వాణ్ణి అర్థం చేసుకుంటావని, అపార్థం చేసుకుంటున్నావని నేను ఇప్పుడు ఇలాగంటున్నాను అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అప్పుడే ఇక మీనా ఇంటికి వెళ్తుంది. టెర్రస్ మీద పడుకున్న బాలు దగ్గరికి వెళ్ళి ఇక బాలు గుండెల మీద పడుకొని, మిమ్మల్ని నేను అర్థం చేసుకోలేకపోయాను, నన్ను క్షమించండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, మీ ఫోన్లో ఉన్న వీడియోని చూశాను, వీడియో తర్వాతే మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో నాకు అర్థమైందండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, మీనా మీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని నేను ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటాను. మీ కుటుంబాన్ని బాధ పెట్టాలని నేనేనాడు కూడా అనుకోలేదు మీనా. కానీ శివ మీ చేయి జారిపోతున్నాడు. గుణాగాడు మాట విని తన భవిష్యత్తుని తనే నాశనం చేసుకుంటున్నాడు. ఇప్పుడు అత్తయ్య గారికి ఈ విషయం తెలిస్తే అస్సలు కూడా తట్టుకోలేరు అని అంటూ ఉంటాడు బాలు. శివని ఎలాగైనా సరే మార్పు తీసుకురావాలి, శివని మార్చి మళ్ళీ ఆ గుణ దగ్గరికి వెళ్లకుండా చెయ్యాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక మీనా అయితే తప్పకుండా అండి అని అంటూ ఉంటుంది. అలా మీనా బాలు కలిసిపోతారు. ఉదయం అవుతుంది అవ్వంగానే. అప్పుడే ఇక మీనా అయితే శివ దగ్గరికి వెళ్తుంది. శివ దగ్గరికి వెళ్ళాక ఇంట్లో ఆ సమయానికి ఎవ్వరూ కూడా ఉండరు. అప్పుడే మీనా తన తల్లి కూడా సమయానికి లేదని తెలుసుకొని ఇక శివ చెంప పగలగొడుతుంది. ఇంతలో పార్వతి అక్కడికి వస్తుంది. మీనా శివని చెంప పగలగొట్టడం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ అంటూ ఉంటుంది, మీనా ఎందుకు శివని కొడుతుంది, ఏం జరుగుంటుంది అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక శివ అయితే ఏంటక్క ఎందుకు కొడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. రే ఏం చేసావురా నువ్వు, మా అత్తగారి దగ్గర నువ్వు డబ్బులు తీసుకొని మా అత్తగారి దగ్గర డబ్బులు కొట్టేసి నువ్వేం చెయ్యాలనుకున్నావు, ఏం సాధించాలనుకున్నావు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు శివ. మీ బావ ఇప్పటి వరకు నిజాన్ని నాతో కూడా చెప్పలేదు. కేవలం నేను అమ్మ ఈ నిజం తెలిస్తే బాధపడతామని. కానీ నువ్వు మీ బావని అర్థం చేసుకోకుండా మీ బావ మీద లేనిపోని నిందలు వేసి మా ఇద్దరికీ కూడా మీ బావ గురించి తప్పుగా చెప్పావు. మరి నువ్వు చేసేదేంటి అని అడుగుతూ ఉంటుంది మీనా అయితే. ఆ గుణాగాడితో చేతులు కలిపి నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. మీ బావకి ఒక్క నిమిషం పట్టదు. ఆ రోజు డబ్బులు కొట్టేసింది నువ్వేనని వాళ్ళమ్మకి చెప్పడానికి, వాళ్ళమ్మకి చెప్తే ఇంటి దగ్గరికి వచ్చి నాన్న రభస చేస్తుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారి పార్వతి షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే అల్లుడు గారు ఏ తప్పు చేయలేదు, తప్పు చేసింది ఈ శివగడే అనమాట అని పార్వతి లోపలికి వెళ్ళిపోతుంది. పార్వతిని చూసి శివ మీనా షాక్ అయిపోతూ ఉంటారు. రే దుర్మార్గుడా, మీ నాన్నని పొట్టన పెట్టుకున్నావు, ఇంకా నీకు బుద్ధి రాలేదా? మీ నాన్న నీ వల్లే చనిపోయాడని తెలుసు కూడా ఇప్పుడు మళ్ళీ మీ అక్క జీవితాన్ని కూడా నాశనం చేయాలని చూస్తావా అని అంటూ ఉంటే అప్పుడే ఇక శివ అయితే అమ్మా అది కాదమ్మా అని అంటూ ఉంటే ఇంక చాలు, నువ్వు ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటుంది పార్వతి. మీనాని వాళ్ళ అత్తగారు ఎన్నో మాటలు అంది, నేను దానికి ఒప్పుకుంటాను, కానీ నీకు కోపం వస్తే వేరే విధంగా చెప్పుకోవాలి, అంతే తప్ప తన దగ్గర నువ్వు డబ్బులు కొట్టేసి ఇదంతా చేస్తున్నావంటే ఏమనుకోవాలి? ఈ రోజు నుంచి చెప్తున్నాను విను, గుణ దగ్గర నువ్వు పని మానకపోతే నువ్వు వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపో. ఎందుకంటే దొంగతనం చేసిన కొడుకుని ఇంట్లో పెట్టుకున్నానని ఆ ప్రభావతికి నిజం తెలిసిన రోజు నా ఇంటి మీదకు వచ్చి నన్ను ఏమీ కూడా అనకుండా ఉంటుంది అని అంటూ ఉంటుంది పార్వతి. మా అందరికీ నువ్వు దూరంగా వెళ్ళిపో, ఇంకా మాత్రం నువ్వు మా దగ్గర ఉండొద్దు అని అంటూ ఉంటే అప్పుడే శివ ఆ మాట విని మీరెవ్వరూ లేకుండా నేను బ్రతకలేనమ్మా, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పొద్దు అని అంటూ ఉంటాడు శివ.
వెళ్ళొద్దని ఎందుకు చెప్పకూడదు? నువ్వు చేసే పనులు ఎలా ఉన్నాయి? ఆ గుణగాడు ఏదో చెప్పాడని నువ్వు చేసేస్తే అసలు పరిస్థితి ఏంటనుకున్నావు అని అనంగాల్ని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. షాక్ అయిపోతూ ఉంటాడు శివ. అయితే నేను గుణ దగ్గర పని మానేస్తానమ్మా, బుద్ధిగా చదువుకుంటాను అని అడుగుతూ ఉంటాడు. పార్వతిని క్షమాపణ అడుగుతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.